భారతదేశ నాగరికత అత్యంత పురాతనమైన నాగరికత అని మీకు తెలుసు. Indian sub continent rich history రెండు వేల సంవత్సరాల కంటే కూడా చాలా పురాతనమైంది. సాధారణంగా భారతదేశ చరిత్రను మూడు భాగాలుగా విభజించొచ్చు: Ancient history, medieval history, modern history. ఈరోజు వీడియోలో ఏన్షియంట్ హిస్టరీ గురించి మాట్లాడుకుందాం. ముందుగా క్లాసిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఏన్షియంట్ హిస్టరీని కూడా మూడు భాగాలుగా విభజిస్తారు. ఇందులో మొదటి హరప్పా నాగరికత, వేదాలు, బౌద్ధం, జైనంతో పాటు గుప్తుల కాలం కూడా ఇందులో భాగంగా చెప్తారు. అందుకే ప్రాచీన భారత నాగరికతను ప్రీ హిస్టారిక్, మిసోలిథిక్, నియోలిథిక్గా విభజించారు. ముందుగా ప్రీ హిస్టారిక్ పీరియడ్ గురించి మాట్లాడుకుందాం. స్టోన్ ఏజ్ ఈ కాలం నాటిదే అని చెప్తారు. ఈ కాలంలో రాళ్లనే ఆయుధాలుగా వాడారు. ప్రీ హిస్టారిక్లో కూడా తిరిగి ఐదు కాలాలుంటాయి. ఒకటి పాలియోథిక్, రెండు మిసోలిథిక్, మూడు నియోలిథిక్, నాలుగు క్లోలోక్లిథిక్, ఐదు ఐరన్ ఏజ్. పాలియోలిథిక్ పీరియడ్లో చేతి పనిముట్లు మాత్రమే వాడేవాళ్ళు. ఈ కాలానికి సంబంధించిన ఆధారాలు పంజాబ్లోని సోనా వ్యాలీ ప్రాంతంలో దొరికాయి. అలాగే పాకిస్తాన్లో మిర్జాపూర్, ఉత్తరప్రదేశ్లోని బెలన్ వ్యాలీలో కనిపిస్తాయి. ఆ కాలంలో రాతి ఆయుధాలను వాడేవాళ్ళు. ఈ రాతి యుగాన్ని మూడు భాగాలుగా చెప్తారు. ఇప్పుడు మిడిల్ పెలియోథిక్ టైం గురించి మాట్లాడుకుందాం. ఈ కాలంలో ఎక్కువగా ఫ్లెక్స్, స్క్రాపర్లని ఎక్కువగా వాడేవాళ్ళు. ఈ కాలానికి సంబంధించిన ఆధారాలు నర్మదా, తుంగభద్ర, డెక్కన్ ఇండియాలో కనిపిస్తాయి. అప్పర్ పాలియోథిక్ ఏజ్ గురించి మాట్లాడుకుంటే ఐస్ ఏజ్ లాస్ట్ పీరియడ్గా పరిగణిస్తారు. ఈ కాలంలో వాతావరణం వార్మర్, లెస్ హ్యూమిడ్ కావడం మొదలైంది. ఈ కాలంలో టూల్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఆవిష్కరణలు జరిగాయి. Bone tools, parallel sided blades, fishing tools లాంటివి వాడుకలోకి వచ్చాయి. మిడిల్ స్టోన్ ఏజ్ విషయం గురించి మాట్లాడుకుంటే తొమ్మిది వేల నుంచి నాలుగు వేల బీసీ కాలానికి సంబంధించిన కాలం ఇది. ఈ కాలాన్ని మిస్లోథిక్ అండ్ న్యూలోథిక్ ఏజ్గా పరిగణిస్తారు. ఈ కాలానికి సంబంధించిన తవ్వకాలు చేసి వాటిని వెలికితీసిన ఘనత జాన్ ఈవెన్కి దక్కుతుంది. నిలోథిక్ స్టోన్ ఏజ్, దీని టైం పీరియడ్ ఏడు వేల నుంచి వెయ్యి బీసీగా చెప్తారు. ఈ కాలానికి సంబంధించిన విషయాలను వెలికితీసిన ఘనత డాక్టర్ ప్రీమియోర్సీకి దక్కుతుంది. ఈ సమయంలో ఆవులు, మేకలు, గొర్రెల పెంపకం మొదలైంది. ఈ సమయంలోనే మట్టి కుండల వాడకం కూడా మొదలైంది. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వరి సేద్యం కూడా మొదలుపెట్టిన ఆనవాళ్లున్నాయి. ఈ కాలంలో ప్రధాన విషయాలుగా వ్యవసాయం, పశుపోషణగా చెప్పాలి. ఇక కాల్కోలిథిక్ ఏజ్ గురించి మాట్లాడుకుంటే భారత్కు సంబంధించినంత వరకు ఈ కాలాన్ని మొదటి స్టోన్ కాపర్ ఏజ్గా గుర్తిస్తారు. హరప్పా నాగరికతను కూడా ఈ కాలానికి సంబంధించిన నాగరికతగానే చెప్తారు. ఈ కాలంలో రాతి గొడ్డలి కూడా వాడకంలోకి వచ్చింది. ఈ కాలంలో ఎక్కువగా మట్టితోనే ఇల్లు కట్టుకునేవాళ్ళు. ఈ కాలంలో వరి, గోధుమలు, మిల్లెట్స్, మినుములు, గ్రీన్ పీస్ లాంటి పప్పుధాన్యాలు కూడా పండించడం మొదలైంది. ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు మహారాష్ట్రలో కనిపిస్తాయి. ఈ కాలంలోనే భారత గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం ప్రధాన వృత్తిగా మారింది. ఐరన్ ఏజ్ వెయ్యి నుంచి ఐదు వందల బీసీ ఇండియాలో ఈ కాలానికి సంబంధించిన మొదటి ఎవిడెన్స్ అతరంజికేరలో దొరికింది. ఈ కాలంలో మనిషి అనేక భాషల్లో లిపి కనుక్కున్నాడు. అప్పట్నుంచి చరిత్రను లిఖించడం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్ లాంటి ప్రాంతాల్లో ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు మనకి కనిపిస్తాయి. హరప్పా నాగరికత రెండు వేల ఐదు వందలు పదిహేడు వందల యాభై బీసీ. ఈ నాగరికత సౌత్ ఏషియాలో మొదటి పట్టణ నాగరికత అని చెప్పాలి. మెసపటోనియా, ఈజిప్ట్ నాగరికతలకు సమాంతరంగా ఏర్పడిన నాగరికత అని చెప్పాలి. ఈ కాలం నాటి నలుపు రంగు గాజులు దొరికాయి. హరప్పా లిపిని దేశ చరిత్రలో అతి పురాతన లిపిగా చెప్తారు. Survey of India father of India ఆర్కియాలజీగా అభివర్ణిస్తారు. ఈ కాలంలో వ్యవసాయం, పశుపోషణ, చేనేత వృత్తులు ప్రధాన ఆదాయ వనరులిచ్చే మార్గాలుగా ఉండేవి. వరదలు ఇండస్ వ్యాలీ నాగరికత అంతమవడానికి ఒక ప్రధాన కారణంగా చెప్తారు. వేదకాలం పదిహేను వందల నుంచి ఆరు వందల బీసీ. వేదానికి అర్థం జ్ఞానం. ఆర్యులు వేదాలను వృద్ధి చేశారని చెప్తారు. ఆర్య అనేది ఒక సంస్కృత పదం. వీరు తమకున్న జ్ఞానాన్ని మరో తరానికి వింటూ చెప్తూ అందించేవాళ్లు. వేదకాలం నాటి సాహిత్యాన్ని శృతి సాహిత్యం అని కూడా పిలిచేవాళ్లు. ఋగ్వేదకాలం నాటి విషయాలు పది మండలాలుగా రాసిన గ్రంథాల్లో వివరంగా చెప్పారు. ఏడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఆర్యులు స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అందుకే వీటిని సప్తసింధులని పిలుస్తారు. ఈ కాలంలో మహిళలకు కూడా సముచితమైన స్థానం దక్కేది. ఈ కాలంలో సమాజం మూడు భాగాలుగా చీలి ఉండేది. బ్రాహ్మణులు, క్షత్రియులు, సాధారణ ప్రజలు. శూద్రులను ఋగ్వేద కాలంలో చివరి మనుషులుగా గుర్తించారు. ఈ విభజన వారు వారు చేసే పనులను బట్టి జరిగింది. మహిళల్ని బానిసలుగా వాడుకునేవాళ్లు, ఇంటి పనులు చేయించుకునేవాళ్లు, వ్యవసాయంలోనూ ఇతర వృత్తుల ప్రక్రియలోనూ వాడేవాళ్లు. Late Vedic period. ఇందుకు సంబంధించిన సమాచారం సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదంలో చెప్పారు. మహాభారత యుద్ధం తొమ్మిది వందల యాభై బీసీఈ కాలంలో జరిగిందని చెప్తారు. ఇందుకు సంబంధించి భగవద్గీత అనేక విషయాలు అందిస్తుంది. ఈ కాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉండేది. గోధుమలు, బార్లీ, బియ్యం, పప్పులు ప్రధాన పంటలుగా పండించేవాళ్లు. వేదకాలం చివరి నాటికి ఇందులో అనేక కొత్త విషయాలు వచ్చి చేరాయి. వీటిని వ్యతిరేకిస్తూ బుద్ధిజం, జైనిజం అందుకే మొదలైంది. బుద్ధుడు బుద్ధిజాన్ని, మహావీర్ జైన మతాన్ని వృద్ధి చేశారు. గౌతమ బుద్ధుడు ఐదు వందల అరవై మూడు బీసీ నుంచి నాలుగు వందల ఎనభై మూడు బీసీ మధ్యకాలంలో జీవించాడు. కపిలవస్తులో జన్మించాడు. బుద్ధుడిని సిద్ధార్థుడని, శాక్యముని అని పిలిచేవాళ్లు. తండ్రి శుద్ధోధనుడు, తల్లి మహామాయ. చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో గౌతమి అతని ఆలనాపాలన చూసింది. బుద్ధుని భార్య పేరు యశోధర, కొడుకు పేరు రాహుల్. ముప్పై మూడు ఏళ్ల వయసులో బోధిగయలో అతనికి జ్ఞానోదయం అయిందని చెప్తారు. మహావీరుడు ఐదు వందల ముప్పై తొమ్మిది నాలుగు వందల అరవై ఏడు బీసీఈ మధ్యకాలంలో జన్మించాడు. వైశాలిలో జన్మించాడు. మహావీరుడు, బుద్ధుడు ఇద్దరూ సమకాలీనులు. ఏన్షియంట్ ఇండియా మెయిన్ డైనెస్టీ గురించి మాట్లాడుకుంటే దీంట్లో మొదటిది హర్యాంకా డైనెస్టీ. ఇది ఐదు వందల నలభై నాలుగు నాలుగు వందల తొంభై రెండు బీసీఈ కాలం. మగధ సామ్రాజ్యానికి మొదటి చక్రవర్తి బింబిసారుడు.
మగధ సామ్రాజ్యం గురించి కథనం అధర్వణ వేదంలో ఉంది. మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ పాలసీని ఆరంభించాడు. తన సామ్రాజ్యాన్ని విస్తరించే పని పెట్టుకున్నాడు. బింబిసారుడు గౌతమ బుద్ధుడికి స్నేహితుడు కూడా. బుద్ధుణ్ణి కలిశాక బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అతని కుమారుడు అజాతశత్రువు తండ్రిని బంధించి కారాగారంలో వేశాడు. ఐదు వందల పదహారు బీసీఈలో డారియుస్ల ద్వారా పంజాబ్, సింధు ప్రాంతాలొచ్చాయి. తాము పాలించిన ప్రాంతంలో ఖరోస్తి స్క్రిప్ట్, అరామిక్ స్క్రిప్ట్ని ప్రవేశపెట్టారు. తర్వాత కాలంలో చర్వాకుల సిద్ధాంతం మొదలైంది. సిక్స్త్ సెంచరీ బీసీఈలో జన్మించిన కపిల సాంఖ్యశాస్త్రాన్ని కనుగొన్నారు. పాణిని సంస్కృత వ్యాఖ్యానాన్ని రచించారు. గంగానదీ తీరంలో నగరాలు వృద్ధి చెందాయి. నాణ్యాల వాడకం కూడా మొదలైంది. నాలుగు వందల ఎనభై మూడు బీసీఈలో మొదటిసారి బుద్ధుల సభ జరిగింది. ఇందులో మహాకశ్యపుని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. బుద్ధుడు మహానిర్యాణం జరిగిన వెంటనే ఈ సభ జరిగింది. బుద్ధుని శిష్యులను సుత్తా అని పిలిచేవారు. ఇది అజాతశత్రువు కాలంలో జరిగింది. అయితే అజాతశత్రువు మరణానికి సంబంధించి బుద్ధ సాహిత్యంలోనూ జైన సాహిత్యంలోనూ భిన్నమైన అభిప్రాయాలున్నాయి. ఈ కాలంలో చాలామంది తల్లిదండ్రులను హతమార్చి సింహాసనాలను అధిష్ఠించారు. అందుకే ఈ కాలాన్ని పితృహంట డైనెస్టీ అని పిలుస్తారు. అజాతశత్రువు కొడుకు ఉదయభద్ర. అతను నాలుగు వందల అరవై నుంచి నాలుగు వందల నలభై నాలుగు బీసీఈ వరకు మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకున్నాడు. దాదాపు మూడు వందల ఎనభై మూడు బీసీఈ కాలంలో రెండో బుద్ధుల మహాసభ జరిగింది. అది కూడా వైశాలిలో జరిగింది. ఈ మహాసభకి అధ్యక్షుడిగా సభాకామి వ్యవహరించాడు. ఆ తరువాత ధనానంద పరిపాలించాడు. అలెగ్జాండర్ ధనానందకి సమకాలీనుడు. ప్రజల మీద చాలా పన్నులు వేసేవాడు. అందుకే ప్రజలు అతని పట్ల అసంతృప్తిగా ఉండేవాళ్లు. చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుడి సహకారంతో ధనానందని తప్పించి మౌర్య సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో మౌర్యుల పరిపాలన గురించి వివరాలున్నాయి. మౌర్య సామ్రాజ్యాన్ని అతిపెద్ద స్థాయిలో విస్తరించిన ఘనత చంద్రగుప్త మౌర్యకే దక్కుతుంది. సుదర్శన లేక్ని నిర్మించాడు. విశాఖదత్తుడు రాసిన ముద్రాక్షరలో చంద్రగుప్త మౌర్యుడి వివరాలుంటాయి. అతని కాలంలోనే జైనుల మహాసభ కూడా జరిగింది. చంద్రగుప్తుడి తర్వాత బిందుసారుడు రెండు వందల తొంభై ఎనిమిది రెండు వందల డెబ్బై మూడు బీసీ వరకు పరిపాలించాడు. రాజధాని ప్రాంతాల్లో తన ప్రతినిధులను ఎంపిక చేసుకున్నాడు. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధాన్ని స్వీకరించాడు. అశోకుడే పాటలీపుత్రంలో మూడో బౌద్ధ మహాసభ నిర్వహించాడు. బౌద్ధమత ప్రచారం కోసం అశోకుడు తన కుమారుడు మహేంద్రను, కూతురు సంఘమిత్రను శ్రీలంకకి పంపాడు. రెండు వందల బీసీఈలో గ్రీకులు భారతదేశం మీద దాడి చేశారు. ఆ తరువాత భారతీయులు చాలా వరకు గ్రీకు సంస్కృతిని అడాప్ట్ చేసుకున్నారు. ఇందులో ఆస్ట్రాలజీ కూడా ఉంది. ఆ తర్వాత శాకాలు భారత్ను ఆక్రమించారు. గ్రీకుల కన్నా ఎక్కువ భూభాగాన్ని కైవసం చేసుకున్నారు. కనిష్కుడి పాలన డెబ్బై ఎనిమిది ఏడీలో జరిగింది. కనిష్క నాలుగో బౌద్ధ మహాసభను నిర్వహించాడు. ఈ మహాసభల చైర్మన్ వాసుమిత్ర. మహాసభ మొత్తం సంస్కృతిలోనే జరిగింది. హీనయానం, మహాయానంగా బుద్ధిజం చీలింది కూడా ఇక్కడే. బంగారు, రాగి నాణేలు కూడా వాడుకలోకి వచ్చాయి. ఆ తరువాత శుంగరాజులు పరిపాలన సాగించారు. పుష్యమిత్ర శుంగ రాజ్యాధీశుడిగా ఉన్నాడు. వీరి కాలంలో మధుర్ స్కూల్ ఆఫ్ ప్రాచుర్యం పొందింది. ఆ తరువాత కన్వా డైనెస్టీ వచ్చింది. ఇక ఫస్ట్ సెంచరీ ఏడీ నుంచి ఫిఫ్త్ సెంచరీ ఏడీ మధ్యకాలంలో అజంతా పెయింట్స్ వేశారు. అజంతాలో ఇలాంటి గుహలు ఇరవై తొమ్మిది వరకు ఉన్నాయి. అజంతా గుహలను పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో కూడా చేర్చారు. మూడు వందల పంతొమ్మిది ఏడులో గుప్తుల కాలం మొదలైంది. నాలుగు వందల అరవై ఏడు స్కందగుప్తుని మరణం తర్వాత గుప్తుల సామ్రాజ్యం అంతమైంది. ఐదు వందల నలభై సిఈ ఐదు వందల యాభై సిఈతో గుప్తుల కాలం ముగిసిందని చెప్పాలి. వీరి కాలాన్ని గోల్డెన్ ఏజ్గా.